కుమారుల కుమారులు వృద్ధులకు kireetamuga ఉండాలట. తండ్రులు కుమారులకు అలంకారంగా ఉండాలంటే వీళ్ళు ఒకరికి ఒకరు అవినాభావ సంబంధం ఉందన్నమాట. క్వశ్చన్ అడుగుతున్నాను చెప్పండి, పిల్లలు తల్లిదండ్రులకు ఎలా ఉండాలట? కిరీటము. కిరీటము అంటే తల మీద ఏదో పెట్టుకుని తిరగమని కాదు. కిరీటం అంటే గౌరవం తెచ్చే పిల్లల్లా ఉండాలట. ఫేస్ టు ఫేస్ అడుగుతున్నాను, గౌరవం తెచ్చే కొడుకులు కూతుర్లు ఉన్నారా? మిమ్మల్ని అడుగుతున్నాను. ఎవడండి ఇలా గాలి తిరుగు తిరుగుతాడు, ఆ బండి వేసుకుని రయ్యమని తిరుగుతూ అలా తిరిగి అలా తిరిగి వీడు వీధుల్లో ఎంత రేసింగ్ ఇస్తున్నాడు, ఎంత ఓవర్ స్పీడ్ చేస్తున్నాడు, వీడికి ప్రమాదం జరిగినా, వీడి వలన ఎవడికి ప్రమాదం జరిగినా ఎవడండి ఈ పనికి మాలినోడు అన్నప్పుడు మా వజ్రం అని చెప్పుకుంటారా? నేను అడుగుతున్నాను, ఈదులో వాళ్ళందరూ ఈయన తిట్టుకుంటే ఆ కన్నందుకు ఆ తల్లిదండ్రులకి వీడి కిరీటమా దరిద్రమా చెప్పండి. ఎవడండి ఇలా పుస్తకాలు పట్టుకుని చదువు లేదు, జ్ఞానం లేదు, బాధ్యత లేదు, పాతికేళ్ళు దాటే ఒక గోల్ లేదు, వయసుకు మించి తాగి తిరుగుతున్నారు. ఎవరండి ఈ పిల్లలంటే? పలానా వారి పిల్లలని చెబితే నేను అడుగుతున్నాను, నీ వల్ల వాళ్ళకి ఘనత. తాగుళ్ళు, తిరుగుళ్ళు, ఎందుకు తిరుగుతున్నారు, ఎందుకు తాగుతున్నారు, అదొక ఫ్యాషన్ అనుకుంటున్నారు. రఫ్ వర్డ్స్ చెప్పనా, నువ్వు వయసు చిన్నది, ఈ మద్యానికి అలవాటు పడుతున్నావు, తాగుతున్నావు, అది పెద్ద ఫ్యాషన్ అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు కల్చర్ కూడా అలా ఉంది, ఎంత పచ్చి బూతులు మాట్లాడితే అంత హీరో, ఎంత తాగేస్తే అంత హీరో. ఈ పై బట్టలు నిప్పేస్తున్నారు బిల్డర్స్ ఇప్పుడు. ఆ గుద్దితే ఆ బోరంతా ఎండిపోయి ఉంటుంది. ఈ పై బట్టలు నిప్పేసి ఇలా తిరుగుతుంటారు. ఒక పెద్దల్ని గౌరవించడం కానీ, సంఘంలో కూర్చోవడం కానీ, ఇలాంటి సభల్లో కుదురుంగా కూర్చోవడం కానీ, నలుగురు కూడుకున్న దగ్గర ఒక పద్ధతి ఇవేముండవు. ఒక కాలు ఇలా వంకరగా పెట్టడం, ఇది ఇలా పైకి ఇప్పేయడం, ఇలా పైకి లేపేసి ఈ మధ్య మేకపోతుకు పెంచుతున్నారు ఇలా పొడవుగానే గడ్డాలు, అలా మేకపోతుకు పెంచినట్టు పెంచి ఇలా పెంచి ప్రతి ఒక్కరికి ఒక రెక్కలస్ యాటిట్యూడ్ చూపిస్తూ ఆ రెక్కలస్ యాటిట్యూడ్లో కొంచెం తాగి తాగుల అలవాట్లో పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నాను. నేను నేరుగా చెప్తున్నాను ఒక పోలీసు వాడుగా అని మళ్ళీ చెప్తున్నాను, తాగడం అంత ఫ్యాషన్ అనుకుంటున్నావా? రఫ్గా చెప్పనా, పచ్చిగా చెప్పనా, సంసారానికి పనిచేయవేమనుకుంటున్నావు?
నువ్వు వయస్సు చిన్నది ఇప్పుడే నువ్వు తాగితే, వయసు పెద్దదైనా నువ్వు తాగితే ఏమవుద్ది? నీ లివర్ కంట్రోల్ తప్పుతుంది. నీ లివర్ ఎప్పుడైతే పాడైందో దాని ఎఫెక్ట్ కిడ్నీల మీద పడుతుంది. దాని ఎఫెక్ట్ ఒకదానికొకటి అంతర్గత అవయవాలు తినేస్తే నీ వయసుకు మించిన నీ అలవాట్లు రేపొద్దున ఇంట్లో ఏదో ఒక పిల్లని తెచ్చి నీకు పెళ్లి చేస్తారు. నేను పచ్చిగానే అడుగుతున్నాను, నువ్వు సంసారానికి పనికొస్తావా? చస్తావు. టాస్క్ తీసుకెళ్లి జాయిన్ చేసేస్తారు. ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరగదని చేతులు ఎత్తేస్తే చూస్తూ కొడుకుని చంపుకోలేక తీసుకెళ్లి గవర్నమెంట్ హాస్పిటల్లో పడేస్తారు. అక్కడ ఈగలు, మాసిన మంచాలు, మాసిన తలగాళ్ళు, ఆ బాత్రూమ్ కంపు ఇవన్నీ పడిన తర్వాత అప్పుడు తెలుస్తుంది నీకు నేను ఎందుకు తాగానురా అని. ఎవడండి చిన్న వయసులోనే ఇంత తాగేసి ఇలా అయిపోయాడంటే కళ్ళ నీళ్ళు తుడుచుకుంటూ మా కొడుక్కని ఎక్కెక్కి ఏడ్చి సిగ్గుపడిపోతారు. నేను కన్నంత గుర్తుపెట్టుకో. చదువుకోరా అని పంపిస్తే చదువు ఎక్కలేదట. ఇంటికొచ్చి అన్నాడట, నాకు పెళ్లి చేసేయండి అన్నాడట. ఏరా అన్నారు. మీరు చేసేయాలి, మీరు చేస్తారా, నన్ను చేసుకోమంటారా అన్నాడు. పెళ్ళేంట్రా, నీకు ఇంకా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ రా, ఆ కరోనా దయ వల్ల టెన్త్ అయిందిరా, ఇంటర్ ఏం చేస్తావురా అని అడిగారు. గవర్నమెంట్ లెక్కలు చూపించుకోవడానికి ఏమో వాళ్ళు పాస్ చేశారా, నువ్వేదో నీ లెక్కలు కవర్ చేసి నువ్వు పాస్ అయిపోయావురా, ఈ బండి ఇంటర్మీడియట్ ఏదో అవగొట్టరా గొప్పనో బాధ్యత ఏదో ఒకటి చేయరండి, అవన్నీ అనవసరం, నేను చూసేసాను చేసేసుకుంటాను. ఎవర్రా ఎక్కడరా అంటే ఆ మూడో ఈదిలో ఉంది అన్నాడు. ఆవిడెవరు? ఆవిడ గాలి, ఈడో గాలోడు. ఆ గాలోడి గాలిది గాల్లో తేలినట్టు ఉంటుంది వీళ్ళకి. ఎలా ఉందంటే ఎండాకాలం ఎండాకాలంలో లేదు, మాకు వానాకాలంలో ఉంది. చలి ఇటు మనందరం చలి అవుతుంది, వాళ్ళకి చలేదు. అదో రకమైన ఫీలింగ్ ఉంటుంది. నేను మళ్ళీ అడుగుతున్నాను, వయసులో నేను మైనారిటీలో లో ఉన్న చెల్లెళ్ళందరినీ అడుగుతున్నాను నేను. తెలియదు, ప్రేమ అంటారు, ప్రేమ అంటారు, ప్రేమ అంటారు, ప్రేమ అంటారు. ఎవరండి ఆ పిల్ల అలా రోడ్డు మీద మగపిల్లలతో మాట్లాడి బైక్ మీద కూర్చొని తిరుగుతుంది? ఎవరు పిల్ల అంటే మీ తల్లిదండ్రులు. మా పిల్లే చెప్పుకోగలరా? నిన్ను కన్నందుకు కిరీటం కాదు చెప్పండి, ఆ గౌరవం. ఎవరండి ఆడపిల్ల అలా మాట్లాడుతుందంటే ఎవరు అలా లొడలొడ వాగుతుంది ఆ నాలుగు రోడ్ల మీద నిలబడి, ఆ బస్ స్టాండ్ దగ్గర నిలబడి ఎవరు కూతురండి అని అడిగితే ఏమని చెప్ప, పలానాడు కూతుర్రా అని చెప్పుకుంటారు. మిమ్మల్ని కన్నందుకు లేదా మనల్ని కన్నందుకు గౌరవం అనిపించుకోదు అది.
కన్నందుకు వాళ్ళకి సిగ్గు. పలానా వాడు కుర్రోడు తాగుతాడండి, పలానా వారు అమ్మాయి పిచ్చి పిచ్చిగా మగపిల్లలతో మాట్లాడుతుందండి, గౌరవం లేదండి, భయం లేదంటే ఏమవుతారు? సిగ్గు. కొటేషన్ ఇస్తున్నాడు సామెతల్లో, ఇదిగో ఆ జ్ఞాని చెబుతున్నాడు, మీ తల్లిదండ్రులకి మీరు కిరీటాల్లా ఉన్నారా? మీ తల్లిదండ్రులకి మహిమను తెచ్చేలా ఉన్నారా? చిన్న వయసులోనే ప్రేమ ప్రేమ, గవర్నమెంట్ ఒక ఏజ్ ఇచ్చింది, ఆ ఏజ్కి దాటకుండానే ప్రేమ ప్రేమ అని ప్రేమ అని అడిగితే అడుగుతాను, ఏటి ప్రేమ? ప్రేమ అంటే పార్కా? ప్రేమ అంటే బీచా? ప్రేమ అంటే కాలేజీలు ఎగ్గొట్టి తిరగడమా? ప్రేమ అంటే తెలీదు. ప్రేమ అంటే ఏదో అంతే, దానికి అర్థాలు తెలియవు, ఏమి తెలీదు. ఏమి తెలియకుండా ప్రేమనగానే ఆ కోరికలు లేదా ఆ యొక్క ఆ వయసులో ఆ పెళ్ళేదానికి అల్టిమేట్ ఎండింగ్ అనుకుంటున్నాం. పెళ్లి చేసుకున్నా అడుగుతున్నాను, చిన్న వయసులోనే పెళ్లి చేసుకుంటే, చిన్న వయసులోనే గర్భాలు దాలిస్తే, చిన్న వయసులోనే మీకు డెలివరీలు జరిగితే, నేను ఒక అన్నలా చెప్తున్నాను, చిన్న వయసులో మీకు డెలివరీలు జరిగితే ఏమవుద్ది? షుగర్లు వచ్చేస్తాయి ఏమనుకుంటున్నారు? హెల్త్ కండిషన్ తేడా వచ్చేస్తుంది, మీ గర్భాలు ఉడికిపోతాయి. మీకు బారెడి కాలం బతకాల్సిన మీరు చిన్న వయసులోని రోగాలు, బీపీలు, షుగర్లు, కాళ్ళు వాపు, కీళ్ళ వాపు, భయంకరమైనది. మీకు ఆరోగ్యం లేక, ఆ పుట్టిన బిడ్డకి ఆరోగ్యం లేక, చివరికి మీకు పుట్టిన బిడ్డ నీరసించి ఏమైపోతాడు చెప్పండి? ప్రేమ ప్రేమ అంటే ఏం ప్రేమ? ప్రతి దానికి ఒక సమయం ఉంది. నువ్వు ప్రేమించు, ప్రేమించట్లేదు, కానీ ఆ ప్రేమకు ఒక జోన్ ఉంది. ఆ జోన్ అంటే చెప్పిన మ్యారేజ్ అన్నారు. అమ్మా నాన్న చెప్పిన వారిని ఎవరినైనా చూసి చేసుకోండి. అమ్మా నాన్న చూసిన అమ్మాయిని చూసి చేసుకో, అప్పుడు లవ్ చేయి. చచ్చిపోయే వరకు లవ్ చేయి ఆవిడ్ని, చనిపోయే వరకు లవ్ చేయి ఆయన్ని. పెళ్లిలో ఉంది లవ్వు, పెళ్లి బయట లేదు లవ్వు. మీరు పెళ్లికి బయటే వయసుకు మించి ఇలా ఉంటేనే అడుగుతున్నాను, మీకు గౌరవం అనిపించుకోదు. నెక్స్ట్ మీ తల్లిదండ్రులకి గౌరవం అనిపించదు. తండ్రుల తండ్రులకు, కుమారులు కుమారులు, వృద్ధులకు కిరీటం అంటే మీ పెద్దోళ్ళందరికీ మీరు ఎలా ఉండాలట? చక్కగా పాటలు పాడుతుందండి ఎవరండి బంగారు తల్లి అంటే, చక్కగా బైబిల్ చదువుతుంది ఎవరండి ఆ బంగారు తల్లి, చక్కగా ఎంత పద్ధతిగా ఉంటుందండి. ఇలాంటి కోడల్ని ఇంటికి తెచ్చుకోవాలండి. ఎవరండి ఆ అమ్మాయి అంటే మా తల్లి అండి అని ఎంత గౌరవంగా చెప్పుకుంటారండి. ఎవరండి అబ్బాయి చక్కగా చదువుకుంటాడు, ఒక లైఫ్లో ఒక గోల్ ఉంది ఆ అబ్బాయికి, చక్కగా దైవికమైన కార్యాల్లో సేవకులకు అనుకూలంగా ఉంటాడు. ఎవరి మగబిడ్డ అన్నప్పుడు మా కొడుకేనండి అని చెప్పుకున్నప్పుడు ఎంత గౌరవం ఉంటుందండి. తల్లిదండ్రులకి కిరీటాలు ఎప్పుడు వస్తాయంటే బైబిల్ చెప్తుంది, ఇదిగో మీ ప్రవర్తన వాళ్ళకి kireetamuga ఉండాలి, మీ యొక్క వ్యక్తిగత జీవితం వాళ్ళకి kireetamuga ఉండాలి. అలా లేదో నేను మళ్ళీ చెప్తున్నాను, తల్లిదండ్రులకి వికారం పుట్టించి, తల్లిదండ్రులను ఎదిరించి, తల్లిదండ్రులకి గౌరవపదంగా లేని వారి కొడుకులు కూతుర్లు జీవితాలు ఆయుస్సు తగ్గిపోతుందట.
బైబిల్లో ఉంది తెలుసా? అది క్రొత్త నిబంధనలో కూడా కోట్ చేశాడు తెలుసా? చూస్తారు ఒకసారి, చూడండి ఒకసారి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం మొదటి వచనం చదవండి. ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులయుండుడి, ఇది ధర్మము, లా, ఇది గాడ్స్ లా. ఈ లా మీరు పాటించాలి. ఈ లాలో మీరు నేర్చుకోవాల్సిన ధర్మము, ఇది గాడ్స్ లా. ఆ లాలో దేవుడు చెబుతున్నాడు, ఏమని చెప్తున్నాడు చూడండి. మీ పేరెంట్స్ని ఆనర్ చేయండి, మీ పేరెంట్స్ని గౌరవించండి, విధేయత చూపించండి, వాళ్ళు చెప్పే మాటలు వినండి. చదువుకోమన్నారా చదువుకోండి, వివాహానికి ఆగమన్నారా ఆగండి, తాగొద్దన్నారా మానేయండి. పెద్దలు చెప్పినది వినండి. ఆ పెద్దలు దైవికమైన వాక్యాలు కలిపి చెబితే మరీ జాగ్రత్తగా వినండి. వినకుండా ఇలా కింద చెప్తున్నాడు చూడండి, నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానింపు. మేలు అంటే లైఫ్లో ఒక యంగ్స్టర్ సక్సెస్ అవ్వాలి అంటే సూత్రం చెప్తుంది బైబిల్, మీ తల్లిదండ్రుల్ని మళ్ళీ హానర్ చేయండి. మీ తల్లిదండ్రులు ఎప్పుడైతే గౌరవిస్తారో నీ స్టడీస్లో సక్సెస్ అంటే ఏంటో చూస్తావు, నీ ఉద్యోగ ప్రయత్నాలలో విజయం అంటే ఏంటో చూస్తావు. విజయానికి ఐదు మెట్లు, విజయానికి ఏడు మెట్లు, ఈ మెట్లేవి పనికొస్తా లేదో నాకు తెలియదు, కానీ నీ విజయానికి మొట్టమొదటి మెట్టు నీ ఇంట్లో మీ అమ్మ నాన్ని గౌరవించు, మాట విను, సక్సెస్ అవుతావు, జీవితంలో విజయాలు సాధిస్తావు. ఇంట్లోకి వచ్చి పని పాట లేకుండా పాతికేళ్ళు దాటి డిగ్రీలు కూడా సరిగా అవగొట్టకుండా అన్ని సబ్జెక్టులు వెనకాల పెట్టి సరిగ్గా తినే దగ్గర వచ్చి అడిగాడట, ఎవడన్నమన్నాడు ఈ కూర అన్నాడు. ఎవడన్నా మీ అయ్యి వండమన్నాడు. ఎవడనమన్నాడు? మీ నాన్న వండమన్నాడు. ఎందుకంటే ఆయన కష్టపడ్డాడు, ఆయన కష్టపడిన కూర ఆయన వండమంటాడు. నువ్వేమి ఎరగదీసేవాడు నీకు వండాలి. సారు ఎవడ కాయమన్నాడే, పప్పు ఎవడ వండమన్నాడే, ఆకుకూర ఎవడ మీ అయ్యి వండమన్నాడు. మళ్ళీ చెప్తున్నాను నేను, మీ నాన్న వండమన్నాడు. ఎవడు వండమన్నాడు? నువ్వు ఎరగది, నువ్వు ఎరగదీసి సాయంత్రానికి రెండు వేలు తే అప్పుడు నచ్చింది వండుతుంది. నువ్వు దమ్మడికి ఉపయోగపడు, ఇంట్లో కూర్చుని వాళ్ళని గౌరవించు. ఆ వండిన కూరని ఇలా గిరాయడు, పాడేయడు, నాకు వద్దు అంటే నువ్వు తినకపోతే ఎవడికి? రేపు నుంచి నేను కాలేజీకి వెళ్ళను, రేపు నుంచి నేను చదువుకున్నాను, మానే. రెండు గేదెలు కొనేస్తారు, మానే. చదవకపోతే మీ నాన్నకు కూలి పనులు చేయడం కొత్త ఏం కాదు, మీ అమ్మకి ఎండలో పడి కష్టపడడం కొత్త ఏం కాదు, మీ అమ్మ నాన్నకి కొత్త ఏం కాదు. నీకే అటు చదువు లేదు, ఇటు పని లేదు. నీకు చదువు పని రాకపోతే బెస్ట్ జాబ్ ఎడి చెప్పు, బర్రే.
తోలేయడమే, ఇచ్చేయడమే. ఆనర్చేయి, వాళ్ళని గౌరవించు, నువ్వు పెద్దలని గౌరవించు, వాళ్ళని సన్మానించు. సన్మానం అంటే చైరేసి మెడలో దండేసి వాళ్ళ మీద సాలువ కప్పమని కాదు. సన్మానించడం అంటే వాళ్ళ మాట విను అని, వాళ్ళని గౌరవించు. ఇంకా కింద చెప్తున్నాడు చూడండి, అప్పుడు నీవు ది భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అగుదు. మళ్ళీ చెప్తున్నాను, ఒక యంగ్ స్టార్ ఎనర్జెటిక్ గా ఉండాలి అంటే సీక్రెట్ ఏంటి చెప్పండి? బూస్ట్ కాదు, కాంప్లైన్ కాదు, మొలకెత్తిన విత్తనాలు కాదు, చెప్పండి, మార్నింగ్ ఎక్సర్సైజ్ కాదు, ఈవినింగ్ జిమ్ కాదు, అన్ని సెకండరీ. బైబిల్ చెప్తుంది, నీ హెల్త్ స్కేల్ కన్ కండిషన్లో ఉండాలన్నా, నీ ఫిట్నెస్ అదిరిపోవాలన్నా సూత్రం చెప్తుంది, బారెడు కాలం నువ్వు బతకాలన్నా నీ ఆయుస్సు రేఖ, అంటే నీకు అర్థమయ్యే భాష చెప్తున్నాను, నీ ఆయుస్సు బలముగా ఉండాలన్నా నీ తల్లిదండ్రులు గౌరవించు. అంటే మన హెల్త్ ఎక్కడుందో తెలుసా? మన బిహేవియర్లో ఉంది. మన సక్సెస్ ఎక్కడుందో తెలుసా? మన బిహేవియర్లో ఉంది. ఆ బిహేవియర్ ఎవరికి మహిమార్థంగా ఉండాలో తెలుసా? నీ తల్లిదండ్రులకి మహిమార్థంగా ఉండాలి. నీ తల్లిదండ్రులకి ఎప్పుడైతే మహిమార్థంగా ఉంటావంటే నీ ప్రవర్తనలో వాళ్ళని గౌరవిస్తూ, నీ ప్రవర్తనలో వారిని ప్రేమించి వారికి లోబడుతూ ఎప్పుడైతే ఉంటావో నీకు సక్సెస్ చూడటమే కాదు, నెక్స్ట్ నీ ఆయుస్ కూడా బాగుంటుంది. లేదు వాళ్ళని ఏడిపిస్తాను, వాళ్ళ గర్భాన పుట్టినందుకు నాకు నచ్చిందల్లా కొంటారా కొండరా, కొంటారా కొండరా, కొంటారా కొండరా అని వాళ్ళని ఏడిపిస్తే వాళ్ళ కన్నీళ్ళు నీ ఆయుస్కి మంచిది కాదు. నాకు ఆ బైకే కావాలి, నాకు ఆ బైకే కావాలి. ఆ బైక్లో ఒకటి వచ్చిన ఈ మధ్య డ్యూ దడదడ సీలో మోటార్ పోతుంది చూసారు, మోటారు డుక్కు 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 అని వస్తుంది. పాత మోటార్లు ఉండేగా, గుద్దే డక్క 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 డక్కుమని సేమ్ అలాంటి సౌండ్ అండి ఆ డ్యూక్ బళ్ళు. ఇవన్నీ మీరు చూడండి, ఆ బండి కొంటేనే నేను కాలేజీకి వెళ్తున్నాను. ఏడిపించి ఏడిపించి ఆయన కష్టం ఎంత, ఆయన నెలసరి స్కేల్ ఎంత, ఈఎంఐలు ఎంత, కట్టే ఎంత, ఆ సీట్లేటి, ఈ బరువులేటి, ఈ బాధ్యతలేటి, కొనగలడా కొనలేడు, ఇవన్నీ అనవసరం. నాకు కొంటావా కొనవా? కొంటారు. అమ్మ నాన్న ఏడిపించి కొంటారు, గిర్రని తిరుగుతారు, ఇష్టం వచ్చినట్టు తోలుతారు. మన ఇండియన్ రోడ్స్ ఎలా ఉంటాయండి? మది మరీ ఏపీ రోడ్స్ ఎంత బాగుంటాయండి. ప్రపంచంలో ప్రపంచంలో వదిలేయండి, మన దేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే సిగ్గులేకడ చెప్పండి, మందే. రాజధానే లేదు, రోడ్లు ఎక్కడ ఉన్నాయి?
మా నియోజకవర్గాలు అలా ఉన్నాయి. మనం ఏమడుగుతాం? బాబు మాకు రోడ్డు వేస్తారా, మా పిల్లల్ని కాపాడతారా? ఇవేం అడగం. ఎంత ఇస్తారు, ఎప్పుడేమంటారు, కాయ ఇస్తారా, నోటు ఇస్తారా? మాకు సిగ్గు లేదు, మీకు సిగ్గు లేదు. ఐదు సంవత్సరాల తర్వాత కనపడండి, వెయ్యి ఇస్తారా, కాయ ఇస్తున్నారా అన్నారట. అందుకే రోడ్లు అలా ఉన్నాయి. మన అయ్యలకి తెరముండదు, మన పెద్దలకు తెరముండదు. ఇలాంటి రోడ్లో నువ్వు ఐసీసీ బళ్ళు వేసుకుని అంటే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ సీసీలు బళ్ళు వేసుకుని నువ్వు రెయ్యను కొడితే మీ అమ్మ నన్ను ఏడిపించిన కన్నీరు నీ వెనకాల పరుగట్టుకు వస్తే నేను అడుగుతున్నాను, ఎగిరిపోతావేమనుకుంటున్నావు? ఎంతమంది రోడ్ల మీద ఎగిరిపోయిన కుర్రగాళ్ళు కనబట్టలేదు. కాలు ఒక దిక్కున, చెయ్యి ఒక దిక్కున, మెడ ఒక దిక్కున, లారీల కింద ఎందుకు పడుతున్నారు? ఏడిపిస్తున్నారు ఇంట్లో. భార్య కాలం బతకాల్సిన వారు అనతి కాలంలోనే ఎందుకు చచ్చిపోతున్నారు? ప్రమాదాలు ఎందుకు తెచ్చుకుంటున్నారు? ఆ ఫోన్ వద్దురా, అప్పుడే నీకు ఆ ఫోన్ అవసరం లేదురంటే ఇప్పుడు ఆ ఫోన్ కొనాలి, ఇప్పుడు దాంతో సెల్ఫీలు తీయాలి, ఆ సెల్ఫీలు అప్లోడ్ చేయాలి, దాంతో రీల్స్ చేయాలి, ఆ రీల్స్లో లైకులు చూడాలి, దాని కామెంట్లు కావాలి, అక్కడ ఎంతో ఆ రీల్స్ విషయంలో ఎన్నో ఇప్పుడు ఎంతో పొగడత కావాలి, ఈయన సెలబ్రిటీలా ఫీల్ అవ్వాలి. దాని కొరకు నువ్వేం చేస్తారంటే ఆ చివరికి ఎక్కి దూకుతాడట. దూకి ఏమవుద్దో దూకు, మంచి వీడియో చేద్దామని కూడా ఆ పైన దూకాడు, ఇంకా రాలేదు, బయటకు కూర్చుండిపోయాడు అందులో. ఇంకా రాడు, ఇంకా రాడు, ఎవడు తీయలేదు, చచ్చిపోయాడు అందులో. నేను అడుగుతున్నాను, ఫోన్కి రీల్స్ కోసం చచ్చిపోయిన కుర్రగాళ్ళు లేరండి? ఈ మధ్యకాలంలో దరిద్రపు ఈ రీల్స్ ఎలా వచ్చినాయో తెలియదు కానండి, అందరూ హీరోలు, ఇంకా సిగ్గు బిడి ఇంకేమీ లేదండి. ఈ మధ్యకాలంలో ఒక రీల్ వచ్చింది, ఆ రీల్ ఏంటి చెప్పినా ఆడు సీరియస్గా నీట్గా రెడీ అయిపోయాడండి. ఆడు నీట్గా రెడీ అయిపోయి కారు వేసుకుని జీయని కారు ఇన్సర్ట్ చేసుకున్నాడు, చక్కగా మంచి పాయింట్స్ వేసుకున్నాడు, దిగాడు. ఆ దిగిన వెంటనే డోర్ ఎలా ఓపెన్ చేశాడు, ఓపెన్ చేసి ఆ పక్కన పందులు దొలుతున్నాయి, ఆ కుళ్ళు బాళ్ళు ఆడిపోయాడు. ఇలా ఎందుకంటే రీల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి అన్న రీల్స్ పిచ్చాడు. ఇప్పుడు ఆ రీల్ కోసం, ఆ ఫోన్ కోసం ఏడిపించేస్తారు. ఇప్పుడు మా డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది ఉన్నారులేండి, మా జనరేషన్ రెండు వేల పదమూడు బ్యాచ్ క్రైమ్ బ్రాంచ్ రాజమండ్రి, మా దాంట్లో కొంతమంది ఆ రీల్స్ మా గ్రూపులో పెడుతుంటారండి. ఏట్రా ఇది అనిపిస్తుంది, ఆడు కొరకు ఎన్ని చేస్తుంటారు. మరో మాట, ఈ మధ్యకాలంలో రీల్స్ ఇంకా బాగా హై రేంజ్ వెళ్ళాలని బర్త్డేలకి డిఫరెన్స్ మార్చారట. బర్త్డేకి డిఫరెంట్ కేక్ ఇవ్వాలి, డిఫరెంట్ కేక్ అంటే అందరు రొటీన్గా కేకులు ఇస్తున్నారు, అందరు రొటీన్గా. అందుకే నా కేక్ నా డార్లింగ్ అదిరిపోవాలనుకుంటాడు. ఏం కేక్ చెప్పినా కేక్ పేరే బాత్రూమ్ కేక్. అది మీరు చూడండి, ఆ రీల్స్ ఉన్నాయి, మీరు చూసారా? బాత్రూమ్ కేక్ అండి. Indian tub, foreign tub cake, Indian tub cake ఇది, ఫారెన్ టబ్ కేక్ అది. అందులో కొన్ని ఉంటాయి, ఏంటని అడగండి. ఆ క్రీమ్స్ అవే కలరు, అదే అదే కలరు, ఇంకా నేను ఫ్లేవర్ కూడా అదే ఇవ్వలేదు.
అదే కలర్ డ్రెస్ అన్నీ వేస్తే ఇప్పుడు అక్కడ తెచ్చాడట, అది కట్ చేసాడట. కట్ చేసేటప్పుడు హ్యాపీ బర్త్డే my dear బుజ్జి అని పెడితే ఆ కారిపోయింది ఆవిడ తింటుందంట. దేనికి రా ఇదంటే రీల్స్. లూజ్ మోషన్ ఎలా ఉంటుంది, టైట్ మోషన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కేకులు తెలుసా? నిజంగానే మీరు నవ్వుతున్నారు కానీ కొన్ని చెప్పకూడదు. దాని పేరే, దానికి ఒక మెనూ ఉంది. అంటే ఈ టైప్ కేకుల్లో మెనూ వాటి పేర్లు ఉంటాయి, నన్ను అడగండి. ఇలాంటివన్నీ చేయడానికి ఈరోజు ఫోన్లు ఫోన్లు కొరకు సెల్ఫీలు తీసుకుని చచ్చిపోతున్న తమ్ముళ్ళు లేరు చెప్పండి. సెల్ఫీలు తీసుకుంటూ ఫోన్ మాట్లాడుకుంటూ ప్రమాదాల్లో పడిపోయిన రీల్స్ కోసం చచ్చిపోయిన లేరు చెప్పండి. ఎందుకు రీల్స్ అడుగుతున్నాను? దేనికి ఇవన్నీ? దేనికి దేనికి ఉపయోగపడవు? నీ టైం వేస్ట్ చేస్తాయి, నీ స్టడీని వేస్ట్ చేస్తాయి, నీ తల్లిదండ్రుల కష్టాన్ని దోస్తాయి. చివరికి అది తీసుకెళ్తే ఈ సోషల్ మీడియా మంచికైనా తీసుకెళ్తా, లేదా నేను చెడ్డ వ్యక్తిగా చిత్రీకరించేస్తాను. దీంతో రెండు ప్రమాదాలు ఉన్నాయి. దేనికి ఉపయోగపడుతుంది? చూస్తారు చూస్తారు ఎవరండి ఆ పిచ్చి పిచ్చి డ్యాన్సులు ఆడి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు, మరి ఎవర్రా ఈ వీడియోలో ఉన్నదంటే ఎవరు, ఒక ఈదులో వెంకన్నగడ వాళ్ళ అబ్బాయి అని చెప్తారు. ఎవర్రా ఈదులో ఇలా ఏంట్రా ఈ అబ్బాయి ఎవర్రా, ఈ అమ్మాయి ఎవర్రా, ఏంట్రా ఈ రీల్స్ ఏంట్రా అని అడుగుతారు. ఎవరు? అదిగో పలానా వారు పిల్లలు. ఘనత అది. రీల్స్ కోసం ఈ మధ్యకాలంలో ఒకడు ఏం చేశాడు చెప్పిన, మాన్యువల్ ప్రకారం బైక్కి హ్యాండిల్ ఇస్తాడు కండి, హ్యాండిల్ ఇచ్చినప్పుడు బైక్ ఇలా రెండు హ్యాండిల్స్ ఇస్తాడు, ఈ చేత్తో పట్టుకోవాలి, ఈ చేత్తో పట్టుకోవాలి, దీనికి క్లచ్ ఇస్తాడు, దీనికి ఫ్రంట్ బైక్ ఇస్తాడు. ఇలా మాన్యువల్ ప్రకారం తోలాలి. మాన్యువల్ ప్రకారం తోలరు. ఎవడైతే ఈ తయారు చేసాడో తెలియనోడికి కొత్త పాఠాలు నేర్పించేలా తోలుతారు. మాకు రెండు చక్రాలు వద్దు, ఒక చక్రం చాలు, మాకు రెండు హ్యాండిల్ని రెండింటితో పట్టుకోము, ఒకదాంతో పట్టుకుంటామని ఫ్రంట్ టైరు పైకి లేపాడట, బ్యాక్ వీల్ మీద తోలుతున్నాడట. తోలుతున్నప్పుడు ఇప్పుడు రీల్ చేస్తున్నారుగా, ఈ గాలుడికి ఇంకో గాలులు ఉంటారు రీల్ తీయడానికి. ఈ రీల్ తీస్తున్నప్పుడు ఈ రీల్ తీస్తున్నప్పుడు ఈ గాలుడు ఇంకో గాలి దాన్ని ఎక్కించుకున్నాడు వెనకాల. మీరు చూసుంటారు వీడియో. వెనక ఎక్కించుకున్న తర్వాత ఈ ఫ్రంట్ టైర్ లేపాడు, ఈ క్లచ్ మూమెంట్ పైకి లేపాడు. ఈ క్లచ్ మూమెంట్ ఎప్పుడైతే పైకి లేపాడో, లేపినప్పుడు ఏం చేశాడు, ఇప్పుడు ఈయన గారంటే ఒంటి చేతి ఇలా పట్టుకుని ఇలా పెడతాడట, వెనకాల నుంచి ఈవిడ గారట ఇలా పెడతాదట. ఈ ఒకే వీలు మీద ఇలా తోలుతారట, ఇలా ఎత్తారు. మంచి స్పీడ్లో వెళ్తున్నప్పుడు వెనక పడిపోయారు, మొత్తం అంతా కొట్టుకుపోయింది, రీల్ సక్సెస్ అయిపోయింది. హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఎలా పడిపోయావమ్మా బంగారు తల్లి అంటే ఏమని చెప్తుంది, నాన్న రీల్ చేద్దామని ఇక్కడ అలా లవ్ సింబల్ చూపిద్దాం అనుకుని పడిపోయినాను, ఉన్నట్టు ఇంకా ఎర్రగొడతాడు నాన్న. ఏమని చెప్తావు మీ ఇంట్లో? గౌరవం అయ్యి పలానా కుర్రోడు బండెక్కి పడిపోతే నా నడ్డి ఇరిగిపోయిందని చెప్తే గౌరవమా? పలానా అమ్మాయిని ఎక్కించుకుని పడిపోయాను అక్కడ నా కాలు ఇరిగిందంటే గౌరవమా?
మీ తల్లిదండ్రులకి కిరీటమా చెప్పండి? అది కిరీటం కాదు, అగౌరవం. నీకు బైక్ కొనిచ్చింది చదువుకుంటావనరా, నీకు మొబైల్ కొనిచ్చింది కాస్త ఈ లోకం ఎలా ఉందో ఈ టెక్నికల్ వర్డ్స్ నువ్వు నేర్చుకుని కొంచెం అడ్వాన్స్ టెక్నాలజీలో ఉంటావనరా, అంతేగాని నువ్వు ఇలాంటి చెత్త పనులు చేస్తావని నీకు ఇవ్వలేదురా అని మీ నాన్న బాధపడరా, మీ అమ్మగారు బాధపడరా చెప్పండి? అందుకే అంటున్నాడు, మీ పిల్లలైన మనం అందరం ఎలా ఉండాలంటే తల్లిదండ్రులకు కిరీటం. మంచి పిల్లలండి, వాళ్ళకి మొబైల్ ఇచ్చినా ఏ చెత్త చూడరండి, అసలు వాళ్ళ ఫోన్లకే లాకులు ఉండవండి అని చెప్పుకోవాలి. మీ ఫోన్కి లాకులు ఉన్నాయా? <laughs> ఎందుకుండవు? ఇంటికి వెళ్ళిన తర్వాత పేరెంట్స్ని అడుగుతున్నాను, ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పిల్లల్ని లాక్ తీయమనండి, మీకు జ్వరం వచ్చేద్ది. చెప్పండి, వాళ్ళకి జ్వరం వచ్చేస్తుంది. లాకులు ఎందుకు వేస్తున్నారు? మిమ్మల్ని అడుగుతున్నాను నేను, లాకులు ఎందుకు వేస్తున్నారు? సంథింగ్ జాగ్రత్త.